ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
హాయ్, హలో, నమస్తే, welcome to SS media. ఈరోజు నల్గొండలోని కోమటిరెడ్డి ప్రతీక్ రెడ్డి మెమోరియల్ కళాశాలలో రావడం జరిగింది. మరి ఈ యొక్క కళాశాలలో ప్రత్యేకత ఏంటంటే, ఇప్పుడు ప్రస్తుతం మనకు గవర్నమెంట్ ప్రతి క్లాసులో కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో విద్యా బోధన అనేటువంటిది జరుగుతూ ఉంది. మరి మునుపెన్నడూ లేనంత విధంగా మరి ప్రభుత్వం మొట్టమొదటిసారిగా క్లాస్ రూమ్లలో సీసీ కెమెరాల పర్యవేక్షణలో విద్యా బోధన అయితే చేయడం జరుగుతుంది. ఇందులో రెండు కళాశాలలు ఉన్నాయి. ఒకటి వొకేషనల్ ఉంది, ఒకటి బాయ్స్ జనరల్ ఉన్నది. రెండు కళాశాలలో కూడా సీసీ కెమెరాల పర్యవేక్షణలో టీచర్స్ అసలు కూర్చుంటురా, సెల్ ఒత్తుతురా, ఏం చేస్తున్నారు అనేటువంటిది ఈ యొక్క సీసీ కెమెరాల పర్యవేక్షణ అనేది బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కు కనెక్షన్ ఉండడం వల్ల మరి ఈ యొక్క విద్యా బోధన అనేది కార్పొరేట్ స్థాయిలో అంతకంటే ఎక్కువగా మరి ఈ క్లాస్ రూమ్స్ కావచ్చు, సీసీ కెమెరాల పర్యవేక్షణ కావచ్చు, ఇదంతా కూడా జరుగుతుంది. ఈ అన్ని విషయాల్ని మనం ప్రిన్సిపల్ మరియు అదేవిధంగా క్లాస్ రూమ్కి వెళ్ళి మరిన్ని విషయాల్ని తెలుసుకుందాం.
సిరీస్ స్టార్ట్ చేసిన Care of Sick Child. Unit 5, paper 2, care of sick children. Sick children. Okay, so ఇందులో ఫస్ట్ టాపిక్ వచ్చేసి చైల్డ్హుడ్ డిసీజెస్, ఓకేనా? అంటే చిన్నపిల్లలకు వచ్చే ఆరోగ్య సమస్యలు. ఓకే, ఫస్ట్ కేటగిరీ వచ్చేసి కంజనైటల్ ఫస్ట్ కేటగిరీ అంటే పుట్టుకతో వచ్చు అవాంతరములు. ఓకే, బై బర్త్ కొన్ని ఆరోగ్య సమస్యలు ఉంటాయి, ఓకేనా? అది కంజనైటల్ అనామలీస్ అంటాం. ఓకే, సెకండ్ కేటగిరీ వచ్చేసి న్యూట్రిషనల్ క్వాషియార్కర్, PEM అంటే.
నా పేరు డి పావని. కేపీఎం కాలేజ్లో సెకండ్ ఇయర్ ఎంపీహెచ్డబ్ల్యూ చదువుతున్నా. మాకు మా పోయినసారి కంటే ఈసారి కొత్తగా కొన్ని ఫెసిలిటీస్ రావడం వల్ల మా క్లాసెస్ బాగా నడుస్తున్నాయి, బాగా చెప్తుర్రు. ఇంతకుముందు కూడా చెప్పిర్రు. ప్లస్ దీనికంటే ఇక సీసీ కెమెరా యాడ్ అవ్వడంతో, ఇంకా ఫెసిలిటీస్ రావడంతో టైం టు టైం అన్ని జరగడం మంచిగా ఉంది. ప్రైవేట్ కాలేజ్తో పోల్చుకుంటే ప్రైవేట్ కంటే వాళ్ళు ఫీజు కట్టి వాళ్ళకి వచ్చే ఫెసిలిటీస్ కంటే మేము ఫీజు కట్టుకోకుండా మాకు గవర్నమెంట్ ద్వారా ఫెసిలిటీస్ చాలా వస్తున్నాయి. మేము చాలా బాగా చదువుకోగలుగుతున్నాం. ప్రైవేట్ దాంతో పోలిస్తే మాది చాలా బెటర్ అని మేము అనుకుంటున్నాం.
నా పేరు కూతాటి అనుష. నేను ఎంపీహెచ్డబ్ల్యూ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నేను ఈ కాలేజీలో సెకండ్ ఇయర్ ఎంపీహెచ్డబ్ల్యూ చదువుతున్నాను. ఈ కాలేజ్ చాలా బెస్ట్ కాలేజ్. ఎందుకంటే మంచి ఫ్యాకల్టీ, క్వాలిఫైడ్ టీచర్స్తో పాటు అన్ని ఫెసిలిటీస్ మా కాలేజీలో కల్పిస్తున్నారు విత్ సీసీ కెమెరాస్. ఆ సీసీ కెమెరాస్ ఉండడం వల్ల మాకు కొంచెం ఎక్కువ డిసిప్లిన్గా ఉంటున్నాము. ఈ కాబట్టి ఇక్కడ చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. కార్పొరేట్ కాలేజ్ కంటే మా కాలేజ్ బెస్ట్. ఎందుకంటే అక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉండి అంత డబ్బులు కట్టినా కూడా వాళ్ళ చదువు ఎంత ఉందో, వాళ్ళకి ఎంత చదువు చెప్తారు, వాళ్ళకంటే మాకు ఎక్కువ చదువు చెప్తారు. కాబట్టి మా ఈ గవర్నమెంట్ కాలేజ్ అనేది, గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ చాలా బెస్ట్ కార్పొరేట్ కాలేజ్ కంటే. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు మంత్రి గారికి చాలా ధన్యవాదాలు. ఎందుకంటే మాకు ఇంత ఫెసిలిటీస్ చాలా కల్పిస్తున్నారు కాబట్టి మేము మంచిగా చదువుకొని మంచి మార్క్ తెచ్చుకుంటాం. Thank you sir.
గౌరవ ఇంటర్మీడియట్ డైరెక్టర్ కృష్ణాదిత్య గారు ప్రతి తెలంగాణలో ఉన్న ప్రతి గవర్నమెంట్ కళాశాలకి సీసీ కెమెరాలు ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ సీసీ కెమెరాలు ఏంటంటే దీన్ని కంట్రోల్ కమాండ్ సిస్టమ్ CCC అని చెప్పేసి ఆన్లైన్లో నాంపల్లిలో ఒక కంట్రోల్ కమాండ్ సిస్టాన్ని ఏర్పాటు చేసి అక్కడ ఇన్ఛార్జి, లైబ్రరీలో ఇన్ఛార్జి పెట్టి ప్రతి 2-3 జిల్లాలకు ఒక ఇన్ఛార్జి పెట్టి పర్యవేక్షణ చేయటం. దీని ద్వారా పిల్లలు ఏంటంటే లెక్చరర్లు పాఠాలు ఏ విధంగా బోధిస్తున్నారన్న విషయం, పిల్లలు కూడా సీసీ కెమెరా సర్వైలెన్స్లో ఉన్నామన్న విషయంతో శ్రద్ధగా వినడానికి ప్రయత్నం, దాని ద్వారా పర్యవేక్షణ కూడా చాలా ఈజీగా ఉంటుంది అనే ఉద్దేశంతో ఈ టెక్నాలజీని అందిపుచ్చుకొని సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇది చాలా యూస్ఫుల్గా కళాశాలకి చాలా ఉపయోగకరంగా ఉంది. ముఖ్యంగా విద్యార్థులు హాజరు శాతము సీసీ కెమెరాలు పెట్టకముందు హాజరు శాతం చాలా తక్కువగా ఉండేది. ఇప్పుడు హాజరు శాతం చాలా పెరిగింది. దాంతోపాటు చిన్న చిన్నగా పిల్లలు ఇండిసిప్లిన్ కూడా ఎక్కువ సంఖ్యలో మా కళాశాలలో 1198 మంది అడ్మిషన్స్ ఉన్నాయి. అవి కొంచెం ఇండిసిప్లిన్ కూడా ఏర్పాటు ఉండేది. సీసీ కెమెరాలో రికార్డ్ అవుతుంది, ప్రిన్సిపల్ ఛాంబర్లో దాని మానిటర్ కూడా ఉంటుంది. కాబట్టి మేము బ్యాక్ వెళ్ళి ఎవరు ఏమైనా ఇండిసిప్లిన్ విషయం ఉన్నదా అనే విషయం కూడా చూడటానికి అవకాశం ఉంది. లెక్చరర్లు కూడా క్లాసులు ఎన్ని క్లాసులు తీసుకున్నారు ఏమిటి అనేది పర్యవేక్షించడానికి ప్రిన్సిపల్ కూడా చాలా ఈజీ అవకాశంగా ఉంది. ఇది చాలా ఉపయోగకరంగా ఉంది. బోధన యొక్క పద్ధతులు మెరుగుపరచడానికి, పిల్లలకి హాజరు శాతం పెంచడానికి, తద్వారా పాస్ పర్సంటేజీ, డ్రాప్అవుట్స్ లేకుండా ఉండటం చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ సందర్భంగా నేను మా డైరెక్టర్ శ్రీ కృష్ణాదిత్య గారికి చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. దీని ఫలితాలు ఈ సంవత్సరమే పెట్టారు కాబట్టి ఈ ఫలితాలు ఈ వార్షిక పరీక్షల తర్వాత వస్తుందని ఆశిస్తున్నాను. దీంతో పాటు ఇంకా ఫేస్ రికగ్నిషన్ యాప్ అని కూడా తీసుకొస్తున్నారు. అది ప్రయోగాత్మకంగా ఒక గద్వాల జిల్లాలో పెట్టడం జరిగింది. అన్ని జిల్లాలలో తెలంగాణ వ్యాప్తంగా ఫేస్ రికగ్నిషన్ యాప్ ద్వారా మనకు పిల్లల అటెండెన్స్ను కూడా చూస్తున్నారు. అలా క్లాస్ రూమ్లో మనము ఆ యాప్ ఓపెన్ చేసి క్లాస్ రూమ్ ఒక్కసారి ఫోటో తీయగానే ఫేస్ రికగ్నిషన్ చేసి క్లాస్లో ఎంతమంది అటెండెన్స్ వచ్చారో వెంటనే ఇమ్మీడియట్గా కంట్రోల్ కమాండ్కి, డిఐఓ ఆఫీస్కి.
ప్రిన్సిపల్ లాగిన్లోకి వచ్చేటట్టుగా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా అది వచ్చిన తర్వాత దీని పూర్తి ఫలితాలు కూడా అద్భుతంగా అవకాశం ఉంటుంది. 75% అటెండెన్స్ ఉంటేనే మనం ఇంటర్మీడియట్ బోర్డు ద్వారా పరీక్ష ఫీజు కట్టడానికి అవకాశం ఉంది. ఆ 75% కరెక్ట్గా చూడటానికి పిల్లలు హాజరు శాతాన్ని పెంచడానికి ఉపయోగపడుతుంది. 75% హాజరు శాతం వచ్చినప్పుడు ఖచ్చితంగా పిల్లవాడు మంచి మార్కులతో ఉత్తీర్ణత కావటం, ఓజేటీ లాంటి కార్యక్రమాలు వొకేషనల్ కాలేజీలో ఏర్పాటు చేస్తే స్కిల్ డెవలప్మెంట్ చేసుకొని తద్వారా ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు మెరుగుపరచుకోవడానికి చాలా అవకాశంగా ఉంటుంది. ఇది కళాశాల విద్యకి, బోధనా పద్ధతులకి, హాజరు శాతం పెంచడానికి మరియు అధ్యాపకుల బోధనా తీరును పర్యవేక్షించడానికి అన్ని విధాలా ఉపయోగపడుతుంది. ఇది విద్యార్థుల భవిష్యత్తు దీని ద్వారా టెక్నాలజీని ఉపయోగించి కూడా మనం పర్యవేక్షణ ద్వారా చేసే విధంగా మా డైరెక్టర్ గారు చేసినందుకు వారికి ప్రత్యేక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
గవర్నమెంట్ జూనియర్ కాలేజీలలో రాష్ట్ర వ్యాప్తంగా సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం అనేది ఇది ఒక గొప్ప శుభ పరిణామం. గౌరవ బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ కమిషనర్ గౌరవ కృష్ణాదిత్య గారు ఈ యొక్క మంచి కార్యక్రమాన్ని మరి ముందుకు తీసుకొని రావడము నిజంగా చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే పిల్లల్లో, ముఖ్యంగా విద్యార్థుల్లో ఒక విధమైనటువంటి ఒక డిసిప్లిన్కు, తర్వాత పిల్లలు రెగ్యులారిటీని పెంచడానికి, అదేవిధంగా లెక్చరర్స్ కూడా ఒక మంచి పాఠాలు బోధించడానికి ఇది ఒక శుభ పరిణామంగా మనం భావించుకోవచ్చు. అందుకనే సీసీ కెమెరాల పర్యవేక్షణలో విద్యార్థుల యొక్క టాలెంట్ను ఇంకా పెంపొందించడానికి టీచర్స్ కూడా, లెక్చరర్స్ కూడా ఇంకా వాళ్ళు చాలా విషయాలను బోధించడానికి కూడా ఒక గొప్ప స్కోపింగ్కు అవకాశం ఉండేటువంటి ఈ యొక్క మంచి పరిణామంగా మేము భావించుకుంటున్నాం. మేమంతా కూడా సీసీ కెమెరాలలో చదువు చెప్పడం అనేది మేము చాలా గొప్పగా ఫీల్ అవుతున్నాము. మరి విద్యార్థులు కూడా మంచిగా వాళ్ళు రెగ్యులర్గా రావడము, తర్వాత క్లాసెస్ అన్నీ కూడా వాళ్ళు వినడము, ఇది చాలా మంచి ఒక జరుగుతున్నటువంటి విషయము. తర్వాత లెక్చరర్స్ కూడా అనేక విషయాలను మరి పుస్తకాలలో ఉన్నటువంటి విషయాలను, అదేవిధంగా మరి విద్యార్థులకు ఏదైతే అవసరం ఉంటుందో దాన్ని ఒకటికి రెండు సార్లు ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళని ముందుకు నడిపించేటువంటి ఒక మంచి కార్యక్రమంగా దీన్ని మేము భావించుకుంటున్నాం. పిల్లలు కూడా చక్కటి విద్యా బోధనను వాళ్ళు కూడా తీసుకోవాలనేది మా యొక్క ఉద్దేశము. అందుకోసమే ప్రభుత్వము దీన్ని ముందుకు తీసుకుని రావడం అనేది మనం గర్వించదగ్గ విషయంగా భావించుకుంటూ, మరి లెక్చరర్స్ ఇస్తున్నటువంటి యొక్క మరి గొప్ప టీచింగ్ను విద్యార్థులు చాలా మంచిగా అర్థం చేసుకొని ముందుకు వెళ్తున్నటువంటి సంగతి ఈ యొక్క సీసీ కెమెరాల ద్వారా మనకు అర్థమవుతుంది. రిజల్ట్ కూడా రేపు ఇంతకంటే డబల్గా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మరి ఇది మేము ఆహ్వానిస్తున్నటువంటి విషయం ఇది. Thank you one and all.